హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC aspirants base చేసుకొని, సో ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ అదే విధంగా ఎస్జిటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని, సో కట్ ఆఫ్స్ పరంగా కొన్ని ముఖ్యమైనటువంటి పాయింట్స్ అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ అప్పుడు ఇంత టెన్షన్ పడలేదు, అదే విధంగా నోటిఫికేషన్ అప్పుడు ఇంత టెన్షన్ పడలేదు. నోటిఫికేషన్కి ఎగ్జామ్ టైంకి ఇచ్చినటువంటి 45 డేస్ కూడా ఎవ్వరు ఇంత టెన్షన్ తీసుకోలేదు. సో 45 డేసే కదా, ఇంత తక్కువ సమయంలో సిలబస్ కంప్లీట్ చేయమని కూడా నాకు తెలిసి ఇంత టెన్షన్ అయితే ఎవరు పడిండరు. సో తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు టెన్షన్ పడుతున్నారు, ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు టెన్షన్ పడుతున్నారు, సో మీడియం లెవెల్లో స్కోర్ వచ్చిన వారు కూడా టెన్షన్ పడుతున్నారు. సో ఈ టెన్షన్స్ నుంచి ఎలా బయటపడాలి, సో ఈ టెన్షన్స్ ను అధిగమించడం ఎలా, ఇది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడు ప్రెసెంట్ గా మెయిన్ గా మనం అబ్జర్వ్ చేస్తే సోషల్ నెట్వర్క్స్ అనేటివి చాలా వరకు హల్చల్ చేస్తున్నాయి ఫ్రెండ్స్. సోషల్ నెట్వర్క్స్ కొన్ని మీకు చిన్న క్లిప్పింగ్స్ అబ్జర్వ్ చేద్దాం చూడండి. ఇక్కడ ఎస్పెషల్లీ కొన్ని జిల్లాలు, మాది కర్నూలు జిల్లా కాబట్టి, నంద్యాల కాబట్టి, సో చాలా మంది నేను ఎవరికైతే తెలుసో, నా ఫోన్ నెంబర్ అందరికీ తెలిసి ఉంటుంది కాబట్టి మా ఏరియా వాళ్ళకి ఎక్కువగా పిక్స్ అంటే కట్ ఆఫ్ బేస్ చేసుకొని పిక్స్ ఎక్కువగా నాకు సెండ్ చేస్తున్నారు. వాటిల్లో కొన్ని పిక్స్ మనం అబ్జర్వ్ చేస్తే మిగతా జిల్లాల పరంగా కూడా చెప్తా. సో ఇవన్నీ రియల్ ఆ ఫేక్ అనేది అర్థం కాకుండా ఉంది. అదే విధంగా పిల్లలు కూడా చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతున్నారు, చాలా కన్ఫ్యూజ్ ఉంది. సో వీటి పరంగా మనం కొన్ని అబ్జర్వ్ చేస్తే, సో వచ్చినటువంటి ఒక కర్నూలు జిల్లా పరంగా మనం ఫస్ట్ అబ్జర్వ్ చేస్తే చాలా చాలా, సో ఇప్పుడు మొత్తం మీద నాకు 4 పిక్స్ వచ్చాయి. ఒక కర్నూలు జిల్లా బేస్ చేసుకొని 4 పిక్స్ వచ్చాయి. ఒక పిక్ లో OC cut offs 78 to 84 అని, అదేవిధంగా EWS cut off 70 67 above అని, అదేవిధంగా ఇంకొన్ని అంటే మొత్తం పిక్ రూపంలో ఉందన్నమాట. సో మీకు పిక్ చూపించకూడదు కాబట్టి పిక్ రూపంలో ఉంది. మొత్తం క్లియర్గా ఒక టేబుల్ ఫార్మేట్లో ఇచ్చేసి మొత్తం OC, BCA, BCB, BCC, BCD, BCD, SC 1 2 3, ST, EWS మొత్తం క్లియర్గా మేల్స్ ఫిమేల్స్ ఎంతమంది పోస్టులు, ఎంతమంది ఆ రేంజ్లో పోస్ట్ ఉన్నారు కూడా ఒక టేబుల్ ఇచ్చారు. సో ఎవరికి ఏం తెలుసు? సో దీన్ని ఈ పిక్ ఈ రోజు నాకు 50 మంది పంపించింటారు. సో ఈ పిక్ రియలా కాదా, రియలా కాదా? సో చాలా మంది ఈ పిక్స్ చూస్తే ఇంకా షాక్ అయిపోతారు అనమాట. అంటే 100% ఇంకా మాకు జాబ్ రాదు లేనటువంటి ఆలోచనలు అయితే వెళ్ళిపోతారు. ఇదొక పిక్. నెక్స్ట్ ఇంకొక పిక్ ఎవరైనా మాకు తెలిసిన వాళ్ళు, అంటే అక్కడ డిపార్ట్మెంట్లో తెలిసిన వాళ్ళు పంపించారు చాలా వరకు అని ఒక పిక్ వచ్చింది. ఇంకో పిక్ వచ్చేసరికి ఓసీ కట్ ఆఫ్ 75 పోతుంది, ఈడబ్ల్యూఎస్ ఒక 40 to 55, అంటే 45 నుంచి మధ్యలో వచ్చినా కానీ రావడానికి ఛాన్స్ ఉంది. అట్లా ఎంత తక్కువ వచ్చినా ఈసారి కర్నూలు జిల్లాకి పోస్ట్ రావడానికి ఉందని ఈ యొక్క ఫస్ట్ దాంట్లోనేమో హై రేంజ్ లో కట్ ఆఫ్ చెప్పారు, హై రేంజ్ లో కట్ ఆఫ్ చెప్పారు. సెకండ్ బిట్ వచ్చేసరికి చాలా లో రేంజ్లో, చాలా అంటే లో రేంజ్లో, అంటే తక్కువ వచ్చినా కానీ జాబ్ రావడానికి ఆస్కారం ఉంది అనేది మరో పిక్ వచ్చింది. ఇంకొక పిక్ అబ్జర్వ్ చేస్తే కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్స్ బేస్ చేసుకొని ఇక్కడ మీడియం లెవెల్లో ఇచ్చారు. సో మీడియం లెవెల్ అంటే ఒక్కొక్క కేటగిరీ, అంటే జనరల్ కేటగిరీ పరంగా 75+ అని, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ పరంగా 60 టు 70+ అని, సో ఇక్కడ మీడియం లెవెల్లో ఇచ్చారు. ఇంకొక పిక్ వచ్చేసరికి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పిక్స్ ఉన్నాయి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ పిక్స్లో నాకు మెసేజ్లు రావడం అయితే జరిగింది. సో ఇలాంటి పిక్స్ బేస్ చేసుకొని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకే డిఫరెంట్గా 4 పిక్స్ వచ్చాయి. ఈ 4 పిక్స్ కానీ అబ్జర్వ్ చేశారనుకోండి, వాళ్ళ మైండ్ బ్లాక్ అయిపోద్ది. సో ఎక్కడ జాబ్ అంటే టెన్షన్ అనేది ఇక్కడ క్రియేట్ అవుతుంది. అంటే ఇప్పుడు సోషల్ నెట్వర్క్స్ ఎక్కువైనాయి. సో ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా, ఈవెన్ మనది కూడా యూట్యూబ్ ఛానలే కాబట్టి అనడానికి లేదు. సో ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా కానీ DSC కటాఫ్ ఇంత, DSC కటాఫ్ ఇంత, DSC కటాఫ్ ఇంత, ఒక్కొక్కరు టేబుల్ వేసి హైలైట్స్ చేసి మరీ సోషల్ నెట్వర్క్స్ని హైలైట్ చేస్తున్నారు. ఇంకా పిల్లలైతే, అభ్యర్థులైతే ఎక్కడైనా కానీ DSC కటాఫ్ పలానా జిల్లా అంటే చూడడమే. సో దాన్ని చూసి ఇంకా వస్తుందా రాదా, వస్తుందా రాదా, ఈ ఆలోచనతో మాత్రమే ఉన్నారు. సో ఇదే కాదు, చాలా మంది ఒకరు స్కూల్ అసిస్టెంట్ పరంగా కూడా మెసేజ్ చేశారు, నాకు వచ్చింది సార్ ఇవి మొత్తం లిస్ట్ ఇచ్చేసి సార్ ఇది రియలా ఫేకా నిజమేనా అని. దాంట్లో అదే DSC పరంగా వస్తే 100% అంటే సంథింగ్ 65, 68 అలా రావాలి, లేదా 0.5 అంటే 67.5, 68.5 అలా రావాలి. కానీ 72.25లు, 72.15లు అలా DSCలో రాదు. టెట్లో వస్తుందేమో కానీ DSCలో రాదు. సో అలా వచ్చింది, DSC అలా వచ్చింది, పక్కన టెట్ స్కోర్ వేశారు, టోటల్ 7 5 8 5 వచ్చారు. DSCలో మనకు వస్తే ఒక న్యూమరికల్ వాల్యూ అంటే న్యాచురల్ నెంబర్ వస్తుంది, లేకపోతే పాయింట్ వాల్యూ పరంగా 50 వస్తుంది అంతే. కానీ 2 5 7 5 DSCలో రావు. ఎందుకంటే DSC 80 marks పరంగా ఉండేది క్వశ్చన్కి 1 మార్క్, లేదా క్వశ్చన్ ఉండేది హాఫ్ మార్క్ కాబట్టి మనకు 0.25 7 5 యాడ్ కావడానికి లేదు. సో అది ఇంకా అది ఫేక్ అనుకోవాలా రియల్ అనుకోవాలా మీరే ఒక్కసారి ఆలోచించండి. సో ఇలాంటివి చాలా చాలా వచ్చాయి. సో నేను ఒకే ఒకటి చెప్తున్నా, సోషల్ నెట్వర్క్స్కి మీరు ఎంతో కష్టపడి చదివారు, ఆ కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ఇంకా చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే సార్ నేను ఒక ఆన్సర్ పెట్టింటే ఇంకొక ఆన్సర్ తీసుకున్నది ఇంకొక, అది చాలా మంది ఇంకా ఇప్పుడు మీకు కూడా క్వశ్చన్లు వస్తూనే ఉంటాయి. సో అలాంటివి, సో నేను కొన్ని ఆన్సర్స్ చేసినా కానీ అది ఆన్సర్ చేయటం లేదని చూపిస్తుంది. సో పిల్లలు రైట్ చేసేటువంటి క్వశ్చన్స్ ఇప్పుడు వాటి పరంగా ఏం చేయలేరు. సో ఇప్పుడు సో ఎగ్జామ్స్కి అంత టెన్షన్ పడింది, ఎగ్జామ్ ముందు రోజులు కూడా అంత టెన్షన్ పడింది, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంత టెన్షన్ క్రియేట్ కావడం నాకు తెలిసి అయితే ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం. 100% చెప్తున్నా, 100% చెప్తున్నా. ఇప్పటికీ ఇప్పటికీ మేము అంటే ఒక DSC అని కాదు, ఇతర కోచింగ్ సెంటర్ల పరంగా ఇతర కోచింగ్ సెంటర్ బేస్ చేసుకొని నేను 2009లో కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేస్తే అంటే ఇప్పుడు అప్రాక్సిమేట్గా 14 ఇయర్స్ అయింది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ అంటే DSC అయితే లాస్ట్ టైమే పెట్టింది, ఓన్లీ ఆన్లైన్ పరంగానే ఫోకస్ అవుతున్నాము DSC పరంగా అయితే. అంతకుముందు కానిస్టేబుల్ కానీ, అంతకుముందు SSCలు కానీ, అంతకుముందు రైల్వేస్ కానీ, ఆ కోచింగ్ సెంటర్లతో పాటు బ్యాంక్స్ కానీ వాటి పరంగా ఇప్పుడు ప్రజెంట్ అయితే DSC online exams పరంగా 14 ఇయర్స్ నుంచి కోచింగ్ సెంటర్ రన్ చేస్తున్నాం. కానీ ఇప్పటికీ రిజల్ట్ పరంగా ఎంత టెన్షన్ అయితే ఎవరు గురికాల. ఇంకోటి ఏంటంటే DSCకి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువ ఉన్నాయి. మెయిన్ ఎస్పెషల్లీ ఇది DSCకి సంబంధించి, ఎస్పెషల్లీ DSCకి సంబంధించి, ఇంకా మిగతావి ఎక్కువ అసలు ఎక్కడ లేవు. సో DSCకి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్స్ ఎన్ని ఉన్నాయంటే నెంబర్లతో కాదు కదా, వందల వేలల్లోనే కౌంట్ చేయొచ్చు. అంటే యూట్యూబ్ ఛానల్స్ ఎక్కువ ఉన్నాయి. సో వ్యూస్ని రైజ్ చేసుకోవడం కోసము ఒక్కొక్క న్యూమరికల్ వాల్యూ ఒక్కొక్కరు, అంటే తెలిసినా తెలియకపోయినా, ఫర్ ఎగ్జాంపుల్ DSC SGT పలానా డిస్ట్రిక్ట్ కట్ ఆఫ్ ఇదే అని పెట్టేసి ఏదో వాళ్ళకు తెలిసినటువంటి ఒక 5 నెంబర్లు, ఏదో ఇలా ఒక 5 నెంబర్లు మధ్యలో 0.5లు, ఓకేనా, 74లు, 83లు, 82.5, ఇలా వాళ్ళకు తెలిసిన నెంబర్లు కొన్ని వేసేసి ఇవి నాకు తెలిసినంత వరకు ఈరోజు కట్ ఆఫ్ మార్క్స్ అని పెడతారు. మనం అనాల్సింది అంతకన్నా ఏమీ లేదు, అంత ఏమీ లేదు. ఇప్పుడు ఏంటంటే అందరినీ పిల్లల మైండ్ని డైవర్ట్ బాగా పిండేస్తున్నారు అనమాట. ఎందుకంటే వ్యూస్ బాగా రేస్ చేసుకోవాలి అనుకుంటే ఒక ఫేక్ న్యూస్ అనేది పక్కాగా డెవలప్ కావాల్సిందే. అంటే ఇప్పుడు చాలా వరకు సోషల్ నెట్వర్క్స్లో వచ్చేటివి అవే. సో ఒక మార్కు రెండు ఇద్దరి ఒక 10 మంది తెలిసినా కానీ ఇంకొక 10 మంది యాడ్ చేసుకొని 20 టాప్ ర్యాంక్స్ ఇవే, ఓకేనా. సో మెయిన్గా జెన్యూన్ ఉన్నాయి కొన్ని, నేను కాదంటం లేదు, జెన్యూన్ రిజల్ట్స్ పక్కాగా ఉన్నాయి, కొన్ని జెన్యూన్ రిజల్ట్స్ కూడా ఉన్నాయి. సో కొన్ని ఫేక్ రిజల్ట్స్ కూడా ఉన్నాయి వీటిల్లో, ఖచ్చితంగా ఫేక్ రిజల్ట్స్ కూడా ఉన్నాయి. మీరు ఈ రిజల్ట్స్ చూసుకొని ఇంకా మాకు జాబ్ రాదు అని ఇంకా ఇప్పటి నుంచే బాధపడడం స్టార్ట్ చేయొద్దండి, ఇంకా టైం ఉంది. సో బాధపడాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసి. జాబ్ అనేది ఓకే కీలకమే, బట్ జాబ్ రానంత మాత్రాన బాధపడాల్సిన అవసరం కూడా లేదు. సో ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఇంకా మనకు 2 స్టెప్స్ ఉన్నాయి. ఇదే ఫైనల్ రిజల్ట్ కూడా కాదు, ఇంకా అబ్జెక్షన్ రిపోర్ట్ ఉంది, అంటే ఏమైనా యాడ్ కావడానికి ఛాన్సెస్ ఉంటే యాడ్ అవుతాయి. Next normalisation process, normalisation process కూడా ఒక టేబుల్ క్లియర్గా సోషల్ నెట్వర్క్స్లో హైలైట్ అవుతుంది, అది అందరికీ తెలిసిందే, నాకన్నా ముందు మీకే వచ్చి ఉంటుంది. అంటే పలానా సెక్షన్ డిఫికల్ట్, పలానా సెక్షన్ ఈజీ, ఓకే అది ఉండొచ్చేమో మేబీ, మనకైతే తెలియదు. సో 13th afternoon section రాసిన వారికి చాలా డిఫికల్ట్గా ఉంది, మిగతా వారికి కొన్ని మోడరేట్గా ఉన్నాయి, ఈజీ, అది ఓకే ఉండొచ్చు. ఎందుకంటే అవి క్వశ్చన్లు చూసింటారు కాబట్టి అది మనం తప్పనడానికి లేదు, క్వశ్చన్స్ చూసింటారు కాబట్టి ఆ క్వశ్చన్స్ బేస్ చేసుకొని కొంచెం అటు ఇటుగా చెప్పొచ్చు అని నేను ముందే చెప్పాను. సో ఒక పేపర్ కష్టము, ఒక పేపర్ ఈజీ అని 100% చెప్పలేము. బట్ ఆ క్వశ్చన్ లెవెల్స్ చూసి మనం ఒక అప్రాక్సిమేట్ గా పలాన్ క్వశ్చన్, పలాన్ సెక్షన్ క్వశ్చన్ పేపర్ ఈజీ, పలాన్ సెక్షన్ క్వశ్చన్ పేపర్ కొంచెము కష్టంగా ఉంది అని అప్రాక్సిమేట్ గా చెప్పగలం, కానీ 100% అయితే చెప్పలేము. సో అదొక టేబుల్. అలాంటివి చాలా చాలా వైరల్ అవుతున్నాయి. సో దీని పరంగా నేను ఇచ్చేటువంటి ఒక ఫ్రెండ్గా ఒక మంచి సలహా ఏంటంటే, ఈ సమయంలో మీరు అంత టెన్షన్ గురి కావాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు నాకు తెలిసి మార్నింగ్ మీరు నిద్ర లేచినప్పటి నుంచి, ఓకేనా, ఈవినింగ్ పడుకునేంత వరకు ఎక్కువ సమయాన్ని మీరు ఇప్పుడు వాట్సాప్గా లేదా టెలిగ్రామ్గా లేదా యూట్యూబ్ వీడియోల కోసం మాత్రమే స్పెండ్ చేస్తున్నారు. ఇదైతే 100% అయితే వాస్తవమే. సో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క న్యూస్ చెప్తున్నారు కాబట్టి ఎవ్వరికి మీరు మెసేజ్ చేయాల్సిన అవసరం లేదు. మొబైల్ పట్టుకుంటే అదే, మొబైల్ పట్టుకుంటే నాకు కాదు, చాలా మంది టీచర్స్, చాలా మంది తెలిసిన కోచింగ్ సెంటర్ వాళ్ళు కూడా అనుభవిస్తున్నటువంటి మెయిన్ ప్రాబ్లం అయితే ఇదే. అంటే మెసేజ్ రిప్లై ఇవ్వకుంటే ఒక ప్రాబ్లము, రిప్లై ఇవ్వకుంటే ఒక ప్రాబ్లము. అంటే మెసేజ్ పంపించిన తర్వాత రిప్లై ఇవ్వలేదనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మన దగ్గర కోచింగ్ తీసుకుంటారు, రిప్లై ఇవ్వకపోతే ఒక ప్రాబ్లం. ఇన్ కేస్ కొత్త వాళ్ళు అనుకోండి, రిప్లై ఇవ్వకపోతే ఈయన మెసేజ్ దగ్గర రిప్లై ఇవ్వడు, ఈయన దగ్గర ఏంటంటే ఒక నెగిటివ్ కూడా క్రియేట్ అయిపోద్ది. సో ఇలా ఎవరిని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. రిజల్ట్ కోసం వెయిట్ చేయండి. ఇంకా నార్మలైజేషన్ ప్రాసెస్ ఉంది. మీరు 10 మందిని అడిగినంత మాత్రాన మీ రిజల్ట్ పెరగదు. సో ఇక్కడ టెన్షన్స్ క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా అయితే ఇస్తున్నా. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ పిక్చర్స్ పంపించేసి సార్ ఇది కరెక్టా, ఇది కరెక్టా, ఇది కరెక్టా అంటే ఎవ్వరు ఏమీ చెప్పడానికి లేదు, ఎవరు ఏమి చెప్పడానికి లేదు. ఎవరికి నచ్చినట్టుగా వారు కట్ ఆఫ్స్ క్రియేట్ చేసుకుంటారు. ఇప్పుడు నేను చెప్పాను చూడండి, ఎందుకని ఒక మంచి వీడియో వైరల్ కావాలి అనుకోండి, ఓకేనా, 13 జిల్లాల కట్ ఆఫ్ మార్క్స్ ఇవే అని పెడితే ఖచ్చితంగా వీడియో వైరల్ అవుతుంది. 100% వీడియో అయితే వైరల్ అవుతుంది. అప్పుడు ఏం చెప్తాము, సింపుల్గా మనకు తెలిసినటువంటి అజంప్షన్ బేస్ చేసుకొని కర్నూలు జిల్లా ఓసీ కింద ఉండొచ్చు, కర్నూలు జిల్లా ఈడబ్ల్యూఎస్ కింద ఉండొచ్చు, లేదా పలాని కడప జిల్లా ఈడబ్ల్యూఎస్ కింద ఉండొచ్చు, తూర్పుగోదావరి జిల్లా పలాని ఓసీల కింద ఉండొచ్చు అని ఒక అప్రాక్సిమేట్ వాల్యూ, ఏదో ఒక వాల్యూ, న్యూమెరికల్ వాల్యూ వెళ్ళిపోయినా కానీ వాళ్ళని ఎవరు అడిగేటి వాళ్ళు లేరు. సో మీరు అదే అనేటువంటి భ్రమలో కూడా ఉంటారు. కాబట్టి సోషల్ నెట్వర్క్స్కి చాలా వరకు ఈ కట్ ఆఫ్స్ పరంగా మాత్రము నమ్మొద్దు. ఈ కట్ ఆఫ్స్ అనేటివి చాలా వరకు రిజల్ట్ వచ్చేంత వరకు మీ జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అనేది ఖచ్చితంగా రిజల్ట్ వచ్చేంత వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. నార్మలైజేషన్లో ఏదైనా జరగచ్చు, మీకు తక్కువ వచ్చినా కానీ నార్మలైజేషన్లో పెరగడానికి కూడా అవకాశం అయితే ఉంది. So open category cut off ఎంతైతే పోతుందో దాన్ని బేస్ చేసుకొని రిమైనింగ్ కేటగిరీ యొక్క కట్ ఆఫ్ అనేది పోతుంది. So open category cut off చాలా వరకు తగ్గుతూ వచ్చింది అనుకోండి, మిగతా కేటగిరీ వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. ఓపెన్ కేటగిరీ కట్ ఆఫ్ ఎక్కువగా ఉంది అనుకోండి, మిగతా కేటగిరీ వాళ్ళకు కొంచెము మార్క్స్ తక్కువ వచ్చే ఛాన్సెస్, మార్క్స్ తక్కువ వచ్చాయనుకోండి, వారికి రావడానికి ఛాన్సెస్ అనేది తక్కువగా ఉంటుంది. సో అది based on open category base చేసుకుని ఉంటుంది.
సో ఓపెన్ కేటగిరీలో అందరి మార్క్స్ మనకు తెలుస్తాయా? ఓపెన్ కేటగిరీ అంటే అందరికీ తెలిసిందే. సో ఓపెన్ కేటగిరీ అంటే ఏంటి? అందరూ చేస్తారు. ఇంకా అంటే ఓసీ వాళ్ళు కానీ, ఈడబ్ల్యూఎస్ కానీ, బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ అందరూ చేస్తారు, అందరూ చేస్తారు. అప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్ కేటగిరీ 85 కటాఫ్ పోయింది అనుకోండి, అప్రాక్సిమేట్ చెప్తున్నా, అందాజు చెప్తున్నా. 85 కటాఫ్ పోతే ఇంకా 85 కన్నా తక్కువ వచ్చిన వాళ్ళలో ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఆ కేటగిరీ. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈడబ్ల్యూఎస్ అనుకోండి, ఇంకా అప్పుడు ఈడబ్ల్యూఎస్లో టాప్ ఎవరు ఉంటారు దాన్ని బేస్ చేసుకొని వస్తుంది. సో వాళ్ళల్లో ఎంత ఉన్నారని మనకు తెలియదు, ఆ మార్క్స్ ఏ విధంగా వచ్చాయో మనకు తెలియదు. ఇవన్నీ తెలియనప్పుడు మనం కట్ ఆఫ్స్ ఏ విధంగా చెప్తాం? కట్ ఆఫ్స్ నిర్ణయించడానికి అసలు పాసిబిలిటీయే లేదు. ఇంకోటి, సోషల్ నెట్వర్క్స్లో కొన్ని సర్వేలు క్రియేట్ చేస్తూ ఉంటాం. సర్వేలు వస్తూ ఉంటాయి చూడండి, మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, సర్వేలు వస్తూ ఉంటాయి. అంటే మీరు ఏ తేదీలో ఎగ్జామ్ రాశారు, ఏ సెక్షన్ రాశారు, మీ కేటగిరీ ఏంటి, మీకు వచ్చినటువంటి డిస్టిక్ డిఎస్సిలో మార్క్స్ ఎన్ని, టెట్లో మార్క్స్ ఎన్ని, టోటల్ మార్క్స్ ఎన్ని అని ఒక సర్వే పరంగా వస్తూ ఉంటుంది. అది క్యాండిడేట్సే కాదు, అందరు ఫిల్ చేస్తున్నారు. క్యాండిడేట్సే కాదు, చూద్దాము ఒకవేళ రిజల్ట్ అక్కడే చూపిస్తుందేమో బ్లైండ్ గెస్సింగ్తో, అంటే పలానా జిల్లా కంటే ఏదో ఒక మార్కులు వేయడం, అక్కడే రిజల్ట్ ఏమైనా అక్కడే చూపిస్తుందేమో అనేటువంటి ఆలోచనతో ఏదో ఒక నెంబర్ వేయడము, లేదా హైయెస్ట్ నెంబర్ వేయడము, ఏదో ఒక నెంబర్ వేయడము, సబ్మిట్ చేయడము. సో అది వెళ్ళిపోయి ఉంటుంది అనమాట. సో అక్కడ సర్వేలో కూడా 50% రియల్ అయినా కానీ పక్కాగా 50% అయితే ఫేకే ఉంటుంది. ఇది 100% అయితే వాస్తవము. ఎందుకంటే అక్కడ హాల్ టికెట్ బేస్ చేసుకొని ఆ హాల్ టికెట్ యాక్సెస్ అయితేనే సర్వే కాదు, ఎవరైనా సర్వే, ఆ సర్వేలో ఎవరైనా అప్లికేషన్ ఫిల్ చేయొచ్చు కాబట్టి, ఎవరైనా ఫిల్ చేయొచ్చు కాబట్టి అది కూడా మార్క్స్ కూడా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేయచ్చు, ఎవరి పేరు అంటే ఏ పేరైనా రాసుకోవచ్చు, ఏ కేటగిరీ అయినా వేయచ్చు. కాబట్టి అందరూ జెన్యున్గా వేస్తారని మనం చెప్పగలమా? 100% చెప్పలేము. తక్కువ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? For example okay cut offs ఏ విధంగా ఉండే చూద్దాము, ఒక డిస్ప్లే అవుతుందేమో అని ఏదో ఒక మార్క్, లేదా ఎక్కువ వచ్చిన వాళ్ళైనా ఏం వేస్తాంలే, సో వేరే వాళ్ళు ఒకసారి చెక్ చేద్దాము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీ వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం సర్వేలో కూడా పక్కాగా 100% ఆ ఆస్పిరెంట్స్ ఉంటారని మనం క్లియర్గా చెప్పలేము. అంటే ఇక్కడ ఓవరాల్గా టెన్షన్స్ క్రియేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. Be happy, be cool, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. సో ఒక్కొక్కరు ఒక ఆన్సర్ చెప్పేసి వస్తుందా రాదా, వస్తుందా రాదా ఇలాంటివి ఏమొద్దు. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. రిజల్ట్ ఈ మంత్ ఎండింగ్లో వస్తుంది. అప్పటి వరకు ప్రశాంతమైన లైఫ్తో ఉండండి. ఎవరిని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు, మీరు డిస్టర్బ్ కావాల్సిన అవసరమే లేదు. ఇవి ఇప్పుడు సోషల్ నెట్వర్క్స్లో జరుగుతున్నటువంటి వింతలు, విశేషాలు. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్జెక్ట్ కంటెంట్ ఉంటుంది మన యూట్యూబ్ ఛానల్లో. 100% మన యూట్యూబ్ ఛానలే సబ్జెక్ట్కు సంబంధించినటువంటి కంటెంట్ ఉండేటువంటి మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, మరి ఇలాంటి కటాఫ్స్ మాత్రము నమ్మద్దు అని మాత్రము ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇస్తున్నా.